హాయ్ అండి, అందరికీ నమస్తే.
హాయ్ అండి, అందరికీ నమస్తే.
ఎలా ఉన్నారండి?
ఈరోజు వైజాగ్ నుంచి Kuchipudi కళా నాట్య మండలి నుంచి ఇక్కడ మా చిలకలూరిపేటలో programme జరుగుతుందండి.
ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియోలో ఏంటంటే మన ఫ్యామిలీ మెంబరు వైజాగ్ నుంచి మా చిలకలూరుపేట వచ్చారండి.
అయితే ఈరోజు వాళ్ళు నాకు అంటే ఆ మేడం గారు నాకు ఫోన్ చేసి రమ్మని ఆహ్వానించారు.
అయితే వాళ్ళ ప్రోగ్రామ్ మీద వచ్చారనమాట.
అయితే ఈరోజు వెళ్తున్నాను అనమాట. అది ఏంటనేది వీడియోలో చూపిస్తాను.
అదే ప్రోగ్రామ్ అంటే మన నాట్య కళామండలి ఉంటుంది కదండి, Bharatanatyam, Kuchipudi ఇలా ఉంటాయి కదా ప్రోగ్రామ్స్.
అయితే కొన్ని కొన్ని యాడ్ చేసి చూపిస్తాను, అక్కడ ఏమేమి జరుగుతుంది అనేది కూడా చూపిస్తాను, ఓకేనా?
అయితే అవి పోటీలు జరుగుతున్నాయి అన్నమాట.
ఇంకొన్ని ఇలా రెడీ అయ్యాను అనమాట.
అంతకుముందు ముందు సంవత్సరం కూడా వచ్చారండి.
ఇదిగోండి పూలు పెట్టుకోవడానికి పక్కన పెట్టేసి
ఆ రోజు ఇంకా కలవకుండా వెళ్ళిపోయానే అని చాలా బాధపడ్డారు వాళ్ళు, అంటే మేడం గారు అనమాట.
పూలు పెట్టుకోవడానికి అనమాట రెడీ అవుతున్నాను. మా వారు కూడా రెడీ అయ్యారు, బయలుదేరుతున్నాము.
అయితే ఇంకా నన్ను కూడా ఆహ్వానించారు, అక్కడికి రండి, మీరు ఎక్కడ ఉంటారో ఏంటో నాకు తెలియదు కదా, ప్రోగ్రాం చూసుకున్నట్టుగా కూడా ఉంటుంది, ఎంచక్కా మిమ్మల్ని కలిసినట్టు ఉంటుంది, రండి అని చెప్పి ఆహ్వానించారనమాట.
అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని పర్మిషన్ ఇస్తే తీసుకొని చూపిస్తాను, ఓకేనా? నమస్తే అండి, వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది. Thank you. అదిగోండి రెడీ అయ్యారు మా వారు కూడా.
ఇక అందుకని అక్కడికి రెడీ అయ్యి వెళ్తున్నానండి.
బొట్టు పెట్టుకోవాలి, బొట్టు
మా వారు కూడా రెడీ అయ్యారు. ఇంకా నన్ను తీసుకెళ్ళాలంటే ఇక మా వారు కంపల్సరీగా రావాల్సిందే కదా.
అమ్మవారి కుంకుమ అక్కడ పెడతానన్నమాట. అది
మనం ఎక్కడికైనా కదలాలి అని అంటే ఇక వాళ్ళు ఉంటేనే, లేకపోతే మనం ఒక్కళ్ళం వెళ్ళలేము, రాలేము.
రెడీ అవుతున్నారు. అబ్బో
మనకి ఏదో ఏదో చెప్తారే అలా అనమాట, సామెత గుర్తు రావట్లేదు.
వచ్చేస్తే
ఇంక వాళ్ళు ఉంటేనే మనం వెళ్ళగలుగుతాం, కానీ సింగిల్గా వెళ్ళలేం కదా. ఇసిరించుకున్నా కసిరించుకున్నా నవ్వుతా తీసుకెళ్ళి ఇక వాళ్ళు తీసుకెళ్లాల్సిందే చచ్చినట్టు.
ఇద్దరు రెడీ అయ్యాం, వెళ్తున్నాం, బయలుదేరుతున్నాం, ఓకేనా?
ఇక అలాగే రండి అని అంటే ఇక ఒక 2-3 సార్లు ఫోన్ చేసిందండి మన ఫ్యామిలీ మెంబర్ అనమాట మేడం గారు. ఆ వయసులో నాకన్నా పెద్ద ఆవిడేనండి అని అనుకుంటున్నాను, పెద్ద ఆవిడేను. ఇక అందుకని మేడం గారు అని అంటున్నానండి. Thank you అండి మిమ్మల్ని కలిసినందుకు. మనం చక్కగా మీట్ అయ్యాము, మీరు కూడా గిఫ్ట్ కూడా ఇచ్చారండి మేడం గారు. ఆ గిఫ్ట్ ఏంటనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను, అక్కడ ఏమేమి జరుగుతున్నాయి అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. తప్పకుండా చూస్తూ ఉండండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వ్యూస్ ఎందుకు తగ్గినాయో తెలియదండి నాకైతే. అయితే వీడియోలు ఏంటంటే నేను ఎప్పుడు సాయంత్రం పూట పెట్టేదాన్ని కదా, ఇప్పుడు ఏంటంటే 10:30కి పెడుతున్నానండి. ఉదయం 10:30కి 10:30 పెడుతున్నాను. ఇక్కడ నుంచి అదే కంటిన్యూ చేస్తానండి. అయితే రోజు మార్చి రోజు పెడతా వస్తున్నాను వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరు ఎంత బాగా ఆదరిస్తున్నారు, ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ ఆదరాభిమానం ఇలాగే ఉండాలి, మన కుటుంబం ఇంకా చాలా పెద్దదవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫాలోయింగ్ తగ్గింది, ఎందుకు తగ్గిందో తెలియదు. వ్యూస్ తగ్గినాయి, అది ఎందుకు తగ్గినాయో తెలియదు. ఏదో వెళ్తూ ఉంది వీడియోస్.
చాలా అంటే చాలా కష్టపడుతున్నానండి. ఎంత కష్టపడుతున్నానో నాకే తెలుసు. కానీ మీ సపోర్ట్ ఉంటేనే కదా నేను ఎంత కష్టపడినా కానీ ఉపయోగం ఉండేది. నా కష్టానికి ప్రతిఫలం ఇస్తారని అనుకుంటున్నాను, అలాగే ఆశిస్తున్నాను. మీ ఆదరాభిమానం ఇలా ఇంకా పెరగాలని అనే మనం కోరుకుంటున్నాను. అయితే మన కుటుంబం కూడా ఇంకా చాలా పెద్దది అవ్వాలండి, అది కూడా కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, మళ్ళీ సబ్స్క్రైబ్ తీసేస్తున్నారు. అది ఎందుకు చేస్తున్నారు ఏంటనేది ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పానండి. అలా మాత్రం చేయొద్దండి, మీకు ఇష్టం లేకపోతే చూడకండి, ఓకేనా? అలా చేయటం ఎంతవరకు కరెక్ట్ అనేది మీరే ఆలోచించుకొని చేయండి, ఓకేనా? అది వీడియోస్ తీసే వాళ్ళకే అది ఒక యూట్యూబర్ బాధ వేరే యూట్యూబర్కి మాత్రమే తెలిసిద్దండి. ఆ వీడియో తీస్తాం, అది ఎడిటింగ్ ఎంత కష్టమో, వీడియో తీయటం ఎంత కష్టం అనేది మన ఎంత కష్టపడుతున్నాం అనేది వేరే YouTube channel రన్ చేసే వాళ్ళకి మాత్రమే తెలిసిద్దండి. అది అలా మాత్రం చేయకండి ప్లీజ్, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మీకు నచ్చపోతే చేసుకోకండి. చేసుకున్న తర్వాత అన్సబ్స్క్రైబ్ చేయటం అంతవరకు కరెక్ట్ అనేది మీకే వదిలేస్తున్నాను. ఏమన్నా పొరపాటుగా మాట్లాడితే ఏమనుకోవద్దండి, ఓకేనా? ఇంక ఇదిగోండి మా ఇంటికి వచ్చే దారి అనమాట. మన ఫ్యామిలీ మెంబర్స్ చాలా మంది అడుగుతున్నారండి మిమ్మల్ని కలవాలి చేయాలి అని చెప్పి. అయితే నాకు ఎక్కువ వైజాగ్లోనే ఎక్కువ నా వీడియోస్ చూస్తున్నారని నాకు అర్థమవుతుందండి. అయితే రీసెంట్గా కామెంట్స్ పెడతా ఉంటున్నారు కదా, ఆ కామెంట్స్ని బట్టి నాకు అర్థమవుతుంది వైజాగ్లోనే ఎక్కువ ఉన్నారని అనుకుంటున్నాను. ఏదో వైజాగ్కి నాకు ఏదో అనుబంధం ఉందండి, కలిసే యోగం కనుక ఉంటే తప్పకుండా కలుసుకుంటాము, ఓకేనా? ఇంక ఇదిగోండి, ఇక సెంటర్, మెయిన్ సెంటర్ అనమాట ఇది, నరసరావుపేట సెంటర్ అంటాం మేము. ఇక నేను వదిలే ట్రాఫిక్ ఎక్కువగా ఉంది, నేను తీసుకొస్తానని ఇక మా వారు వెళ్ళారు. పూలు లేవండి, ఇక అందుకని బయట కదిలానంటే పువ్వులు లేకుండా అస్సలు అంటే అసలు ఉండనండి. తలలో అసలే అలంకారం పిచ్చి కదా, అలంకారం ఎక్కువ ఇష్టం అనమాట. అలంకారం చేసుకోవటం, చక్కగా నిండుగా తలకాయ దూకొని బొట్టు పెట్టుకొని తల నిండా పువ్వులు పెట్టుకోవటం అంటే అసలు చిన్నప్పటి నుంచి ఇష్టం అనమాట నాకు. ఇంకా ఇవాళ కొత్తగా రెడీ అయ్యేదంటూ ఏం లేదండి, అసలు అంత అలంకారం ఇష్టం అనమాట, అంత పిచ్చి అనమాట. పువ్వులన్నా గాజులన్నా కొత్త కొత్త డ్రెస్సులన్నా, కొత్త కొత్త అంటే డ్రెస్సులు అంటే ఏం వేయలేదులేండి నేను చిన్నప్పటి నుంచి కూడాను ఎప్పుడూ వేయలేదు. అయితే లంగా ఓణీలు, హాఫ్ లంగా జాకెట్, అలాగే పరికిణి
బాగుందా?
బానే ఉందిలే.
అంటాం కదా మనం, లంగా ఓణిని పరికిణి అని కూడా అంటాము. ఇంకా అవే వేసుకున్నాను కానీ డ్రెస్సులు మాత్రం ఇంతవరకు వేసుకోలేదండి చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు. అంతకుముందు కామెంట్స్లో కూడా అడిగారు, మీరు ఎప్పుడు చీరలే కట్టుకుంటారు కదా డ్రెస్సులు వేసుకోరా అని. అప్పుడు చెప్పాను అనమాట. అసలు డ్రెస్సులు అనేవి నేను అసలు ఎప్పుడు ఇంతవరకు వేసుకోలేదు పంజాబీ డ్రెస్సు, ఎప్పుడు ఇలాగే చీరలోనే ఉంటానండి. కాకపోతే నైట్ పూట ఏంటంటే కాస్త ఫ్రెష్గా ఉంటుందని అంటే రిలీఫ్గా ఉంటుందని ఇక నైటీస్ వాడుతున్నాను ఈ మధ్యకాలంలో, అంతే, ఇంకేం లేదు. ఇక డ్రెస్సులు గిస్సులు ఏం వాడనండి. ఇదిగోండి మా ఊరు ఆంజనేయ స్వామి గుడి దగ్గర కళ్యాణ మండపం అనమాట. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం అనమాట. ఇది పెద్దదండి, చాలా పెద్ద కళ్యాణ మండపం అనమాట. ఇదిగోండి ఈ మేడం గారేను మనం కలిసాము, నన్ను చూపించకలేండి అని అన్నారు, అందుకని చూపించట్లేదు.
లక్ష్మీదేవి లాగుంది చిట్టి తల్లి. దిష్టిలు తీయండి.
ఇదిగోండి ఈ బుజ్జి పాప వాళ్ళ పాప అనమాట. వీళ్ళందరూ వీళ్ళ గ్రూప్ అనమాట. అంటే ఈ పాపలందరికీ ఇక కాంపిటీషన్ పోటీలు జరుగుతున్నాయండి.
జాగ్రత్త, కరెంట్ వైర్లు చూసుకోండి, ఓకేనా?
ఈ ప్రోగ్రాం అంతా అదేను కాంపిటీషన్ జరుగుతుంది. అయితే ఇక్కడ జరుగుతున్నాయని ఇక వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చారనమాట.
అరే బుజ్జులు ఒక్క నిమిషం ఉండండి రా. ఆగండి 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 ఆగండి.
అక్కనే పిలుస్తున్నాను. మీరు ఈ వీడియో కనుక చూస్తే మిమ్మల్ని అక్కనే పిలుస్తాను, ఎందుకంటే నాకన్నా పెద్దవారు కదా మీరు.
హాయ్ చెప్పండి అందరికి. హాయ్.
ఇదిగోండి ఈ పిల్లలందరూ వాళ్ళ వాళ్ళ గ్రూప్ అనమాట.
నాకు YouTube channel ఉంది, మీ అందరూ YouTube ఛానల్లో కనిపిస్తారు.
చిన్న చిన్న పిల్లలండి, చక్కగా ఎంత బాగున్నారో చూడండి.
ఇప్పుడు ప్రోగ్రామ్ కూడా పెడతా, ఓకేనా?
నాకు చిన్నప్పుడు Bharatanatyam నేర్చుకోవటం అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి.
Vijayalakshmi Malluri YouTube channel.
కానీ అప్పట్లో ఎక్కడ ఎవరు
చలో
Hi చెప్పండి అందరికి.
నేర్పుతారు అనేది మా అమ్మ వాళ్ళకి
అందరి దగ్గర పట్టు, చలో
హాయ్.
తెలియదు అనమాట.
జా.
వాళ్ళకి తెలియక వదిలేశారు. లేకపోతే dance వేసేదాన్ని అండి, పిచ్చి
తీసండి, పర్మిషన్ ఉందా?
తీసుకోలేదు, మీరు ఫస్ట్ తీసుకోవాలి.
పిచ్చిగా వేసేదాన్ని, బాగా వేసేదాన్ని dance కూడాను.
అవునా? అయ్యో అయ్యో అయ్యో.
ఇదిగోండి ఈసారేమో వాళ్ళ అంటే మన అక్క అంటున్నా కదా, వాళ్ళ అన్నయ్య తమ్ముడు, మా బ్రదర్ అనండి, తమ్ముడు అవుతారో అన్నయ్య అవుతారో నాకైతే చెప్పలేదు, మా బ్రదర్ అని చెప్పింది.
అంటే మాకు కూడా, మాది కూడా వెబ్సైట్ కదా, అందులో మేము అప్లోడ్ చేస్తాం. మీరు చేశారనుకో, మీరు నాకు కాపీ రైట్ పంపిస్తారు.
వాళ్ళ బ్రదర్ అంట. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ అందరూ వచ్చారండి. వాళ్ళందరూ కలిశారు, ఎంత చక్కగా మాట్లాడారు, ఎంత బాగా సపోర్ట్ చేసుకున్నారు, సారీ ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారో, ఎంత చక్కగా మాట్లాడారోనండి మన ఫ్యామిలీ మెంబరు. అసలు వదిలిపెట్టలేదండి. Thank you అండి మీకు, మళ్ళీ చెప్తున్నాను, ఇందాక చెప్పా కదా మళ్ళీ చెప్తున్నాను. మిమ్మల్ని కలిసినందుకు కూడా చాలా అంటే చాలా ఆనందంగా ఉందండి నాకైతే. నేను ఎప్పుడూ చెప్తా ఉంటానండి నా వీడియోస్లో, ఎప్పుడూ లోన్లీగా ఫీల్ అవుతూ ఉండేదాన్ని, ఎప్పుడూ ఒంటరిగా ఫీల్ అవుతూ ఉండేదాన్ని. ఇప్పుడు మనకి మనసుకు నచ్చిన పని ఏది ఒక్కటి కూడా మన జీవితంలో జరగలేదనుకోండి, ఆ మనిషికి ఇంక ఎంత అది ఏమంటారు పదం రావట్లేదు కానీ మనం అనుకున్నది ఏది సక్సెస్ అనేది మన జీవితంలోకి రానప్పుడు మన నిరుత్సాహం, నిరాశ, నిస్పృహల్లో ఉండిపోతాం కదా. అలాగే నా జీవితం అంతా గడిచిందండి. నేను నిజంగా చెప్తున్నాను, నిజంగా అంటే నిజంగా చెప్తున్నాను, ఏది నాకు సక్సెస్ అనేది అంత తేలిగ్గా అయితే ఎప్పుడూ రాలేదండి నాకైతే. ఇప్పుడు YouTube లో కూడా నాకు అదే జరుగుతుందన్నమాట. నాకు సక్సెస్ అనేది అంత తొందరగా అయితే నాకు అస్సలు రాదండి. నాకైతే ఎంత కష్టపడతానో, ఎంత అది ఇంకా ఏమంటారు, 24 గంటల్లో 18 గంటలు కష్టపడతామని అంటాం కదా, ఇక అలా కష్టపడితేనే నాకు దగ్గరికి వచ్చింది, లేకపోతే అసలు అంటే అసలు రాదనమాట. అలాగే నా జీవితం అంతా గడిచిపోయిందండి ఇప్పటివరకు.
ఇప్పటికి నాకు వయసు వచ్చేసి 48 అండి. ఈ 48లో మీకు ఆనందం లేదా, సంతోషం లేదా అని అంటే లేదనే చెప్తానండి నేనైతే. సంతోషం అనేది లేదు, ఆనందం అనేది లేదు. ఎప్పుడూ ఏదో ఒకటి ఒడిదుడుకులు, ఎప్పుడు ఏదో ఒకటి సమస్యలు. అది ఒక రూపాయినా అన్నీ చెప్పుకోలేం కదా, అలాగనమాట. ఒకటే కారణమా అంటే కాదండి, 4-5 రకాల కారణాలు ఉంటాయి. సంతోషం ఉందా అని అంటే మనం వెతుక్కోవటమే. సంతోషం ఉన్న కాడికి మనం వెళ్ళిపోవటం, ఎంచక్కా ఎతుక్కోవటం. అదే తెలుసుకున్నానండి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే.
నాకు ఇచ్చారండి గిఫ్ట్.
ఇక అదే తెలుసుకున్నాను, అదే ఫాలో అవుతున్నాను.
పువ్వులను ఇత్తడిదనమాట, కుంకుమ భరణి.
అలాగే నాకు నచ్చింది ఏదైనా కానీ నేను చేసుకోవాలి అని రన్ చేస్తున్నాను. ఇంక ఇదిగోండి ఆ అక్క కుంకుమ భరణి ఇత్తడిదనమాట.
ఇదిగోండి ఇలా ఇది ఇచ్చారనమాట. గోమాత కనిపిస్తుందా?
ఇదిగోండి మన ఫ్యామిలీ మెంబరు నాకు ఇచ్చిన చిన్ని గిఫ్ట్.
గోమాత
చిన్నదనే కాదండి, చిన్నదైనా పెద్దదైనా గిఫ్ట్ మన అభిమానంతో ఇచ్చిన గిఫ్ట్ చిన్నదైనా పెద్దదైనా ఒక గొప్ప వస్తువు అనే నేను భావిస్తానండి.
చాలా బాగుందండి. ఇట్లా స్క్రూ టైప్ అనమాట, ఇట్లా స్క్రూ టైప్ అనమాట.
అలాగే నేను అనుకుంటాను.
వచ్చేసి ఇలా పెట్టుకోవాలి, ఇలా పెట్టుకోవాలి.
మీరు మళ్ళీ చెప్తున్నానండి, మీకు thank you అండి ఈ కుంకుమ భరణి నాకు ఇచ్చినందుకు.
అసలు పాలంటే పాలన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. ఇదిగోండి.
మీకు మరీ మరీ thank you చెప్పుకుంటున్నాను, ధన్యవాదాలు కూడా చెప్పుకుంటున్నానండి. ఇదిగోండి చాలా అంటే చాలా బాగుందండి. ఇంటికి వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూసుకున్నాను, అసలు ఎంత బాగుందో, ముద్దు ముద్దుగా చిట్టి కుంకుమ భరణి అనమాట.
మనకి గిఫ్ట్ ఎంత ఇచ్చారని కాదండి, మనకి ఇష్టపడి చిన్నది ఇచ్చినా పెద్దది ఇచ్చినా కూడా మనకి పెద్దదే కదా, ఓకేనా?
అయితే భలే మందంగా బాగుందండి చిట్టి కుంకుమ భరణి,
అలాగే ఇది ఇచ్చారనమాట. నాకు చాలా చాలా గుర్తుగా పెట్టుకుంటానండి.
అసలు ఎంత బాగుందనండి.
రోజు దీంట్లోనే కుంకుమతో బొట్టు పెట్టుకుంటాను.
ఈ రోజుకి వీడియో ఇదేనండి.
ఓకే,
అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూసి మీరు ఈ వీడియో చూసి మీరు ఏమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. అయితే ఇంక ఇదిగోండి, ఇక డ్రెస్ మార్చేసుకున్నాను. తలస్నానం చేసి వెళ్ళానండి. ఇక డ్రెస్ మార్చేసుకొని ఇక నైటీ వేసేసుకున్నాను. అయితే ఇంకా ఊరికే తలనొప్పిగా ఉందండి, అసలు బాగోలేదు, అస్సలు అంటే అసలు బాగోలేదు. అయినా అక్కని కలవాలని చెప్పి ఇక వెళ్ళాను అనమాట. ఇక రాగానే ఇక 2 బిళ్ళలు వేసేసుకున్నాను. ఫస్ట్ 2 బిళ్ళలు వేసేసుకొని, నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉందండి. ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఇక బాగా ఇబ్బంది పడుతూ ఉంటాను అనమాట. అందుకని ఇక ఆ ఒళ్ళు నొప్పులకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి 2 బిళ్ళలు వేసేసుకొని ఇక టీ పెట్టుకొని తాగుతున్నానండి. ఇక మా వారికి కూడా ఇచ్చాను, మా వారు కూడా టీ పెట్టమంటే ఇచ్చాను, తాగుతున్నారు రూమ్లో కూర్చొని. ఇక నేను హాల్లో కూర్చొని తాగుతూ ఉన్నానండి. అయితే వీడియోస్ ఎలా ఉంటున్నాయండి, బాగుంటున్నాయా? వీడియోస్ ఎలా ఉంటున్నాయో కూడా తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా?
ఇదిగోండి టైం 8 అయింది చూసారా, 8 అయిందనమాట.
వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి.
8:10 అయింది.
సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
ఈ చిన్న వీడియోనే పెడుతున్నానండి, ఆ వీడియోని తప్పకుండా చూడండి, ఓకేనా?
కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన సబ్స్క్రైబర్ కలిశారనమాట.
మీకు నచ్చింది అంటేనే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఒక షేర్ చేయండి, ఒక కామెంట్ చేయండి.
ఆవిడ పేరు కనుక్కోలేదండి నేను, ఏం పేరు కనుక్కోవాలి, ఫోన్ చేసి కనుక్కుంటాను ఈ లోపల, ఓకేనా?
మీకు ఏదైతే నచ్చిందో అది కామెంట్ చేయండి.
ఓకేనా? Thank you అండి, thank you so much మీ అందరికీను.
ఈరోజు video ఇదేనండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అక్క మీకు కూడా సపరేట్గా చెప్తున్నాను, మీరు నాకు ఇచ్చిన గిఫ్ట్ నేను ఎంతో అపురూపంగా చూసుకుంటాను.
ఓకేనా? అలాగే మీరు ఇంకా బాగా సపోర్ట్ చేయాలని, ఇంకా సపోర్ట్ చేసి సబ్స్క్రైబర్లు పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే ఇక ఆ కుంకుమ భరణిలోనే కుంకుమ వేసుకొని బొట్టు పెట్టుకుంటాను, కంటిన్యూ చేస్తాను.
నమస్తే అండి. అదిగోండి 8 అయింది టైం.
అది కూడా చూపిస్తాను, రాబోయే వీడియోస్లో చూపిస్తాను.
అంటే నైట్ పూట వెళ్ళామన్నమాట.
టైం వచ్చేసి 8:15, 8:10 అయిందండి.
ఓకేనండి, నమస్తే అండి, బాయ్ అండి.
నమస్తే అండి, బాయ్ అండి.